ఒక అమాయకుడైన రైతు తన పొలానికి నీరు కావాలని పక్కవాని వద్ద ఒక బావిని కొన్నాడు. నీటి కోసం ఆ బావి దగ్గరకు వెళితే ఆ పక్కవాడు, నువ్వు బావిని కొన్నావు కానీ నీళ్ళని కాదు, నీళ్ళని ముట్టుకోవడానికి వీలు లేదు అని అడ్డుకుంటాడు. నిరాశతో ఉన్న ఆ రైతు ఏమి చేయాలో తోచక రాజా అక్బర్ దర్బార్లోని మంత్రిగా ఉన్నటువంటి బీర్బల్ దగ్గరికి వెళ్ళాడు. అది అంతా విని బీర్బల్ ఆ రైతుని, బావి అమ్మిన వాడిని పిలిచాడు. నీళ్లు తీసుకోవడానికి ఎందుకు ఒప్పుకోవడం లేదని ప్రశ్నించాడు ఆ బీర్బల్. మోసగాడైనటువంటి వాడు తెలివిగా, నేను బావిని అమ్మినాను కానీ నేను అందులోని నీటిని కాదు అని జవాబు చెప్పాడు. తెలివైన బీర్బల్ అది అంతా విని, నీ నీరు బాగానే ఉంది కానీ వాడి బావిలో ఎందుకు దాచుకున్నావు? త్వరగా నీ నీరు తీసి ఆ బావిని ఖాళీ చేసి వాడి బావి వాడికి ఇచ్చేసేయి అని ఆజ్ఞాపించాడు. తానెంతో గొప్పగా ఉపాయం వేస్తే అది మొదటికే మోసం వచ్చింది అని గ్రహించిన వాడు క్షమాపణ చెప్పి బుద్ధి తెచ్చుకున్నాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే ఇతరులను మోసం చేయటం మంచిది కాదు. మోసం చేస్తే ఎక్కడో అక్కడ మనం కూడా దెబ్బతింటాము అని తెలియజేస్తుంది. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో నీతి కథల కోసం మా వెంకట్ నీతి కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి నీతి కథతో మళ్ళీ కలుద్దాం.